నమస్తే, welcome to Sun 1 News. Bhupalpally జిల్లా కేంద్రంలో బిట్స్ ప్రైవేట్ పాఠశాలలో దారుణం చోటు చేసుకుంది. 7, 8, 9వ తరగతి చదివే బాలికలను వాట్సాప్లో అసభ్యకరమైన మెసేజ్లు చేస్తూ ఇబ్బందులు గురిచేస్తున్న ఆ పాఠశాల పీఈటీ మోహన్ నాయక్ను తల్లిదండ్రులు మరియు విద్యార్థి సంఘాల నాయకులు అతన్ని దేహశుద్ధి చేశారు. పాఠశాల ముందు విద్యార్థి సంఘాలు, తల్లిదండ్రుల ఆధ్వర్యంలో ఆందోళన చేశారు. అనంతరం పోలీసులకు ఫిర్యాదు చేసిన తల్లిదండ్రులు, ఇదంతా జరుగుతున్న పాఠశాల యాజమాన్యం కానీ అందులో పనిచేస్తున్న ఉపాధ్యాయులు కానీ ప్రేక్షక పాత్ర పోషిస్తున్నారని తల్లిదండ్రులు, విద్యార్థి సంఘాల నాయకులు పేర్కొంటున్నారు. దీనిపై సదరు పీఈటీ పైన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
స్టార్ట్ అయిందా? నేను ఈరోజు బిట్ స్కూల్లో మీ అందరిని అడుగుతున్నా, 7th, 8th, 9th, 10th standard పిల్లలు ఉన్నారు. వాళ్ళని కొట్టి పంపించాలా, నార్మల్గా పంపించాలా? కొట్టే పంపించాలా? కొట్టే పంపించాలా? గట్టిగా చెప్పు. నార్మల్గా కొట్టాలా, పిచ్చి కొట్టుడు కొట్టాలా? పిచ్చి కొట్టుడు. నాయన పిచ్చి పడేయాలా?
Of course.